ఇలా ఫ్లవర్ టైప్ వచ్చి పైనంతా మీకు వెల్వెట్ స్మూత్
ఓకే, ఇది ఎంత అండి సుమారుగా?
టాప్ సెల్లింగ్ మేడం ఇవన్నీ కూడా. అసలు ఈ మోడల్స్ ఇప్పుడు దాకా కంటిన్యూస్ మేము సేల్ చేస్తున్నాము, చేస్తాము, చేస్తాం.
భలే ఉందండి.
ఇది కూడా వచ్చేటప్పటికి మీకు జస్ట్ సింపుల్ వర్క్.
మనం వచ్చేసాము వంశీకృష్ణ బనియన్స్ కండి. మీకు అడ్రస్ కూడా చెప్తాను. ఇది వచ్చేసి వన్ టౌన్ అన్నమాట. ఎక్కడంటే శ్రీను హోటల్ అంటారు. సో అక్కడికి వచ్చి మీరు వంశీకృష్ణ బనియన్స్ అంటే ఎవరైనా చెప్తారండి. మీకు ఒకవేళ అడ్రస్ తెలియకపోయినా వీడియోలో నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్ కి కాల్ చేయండి, మీకు ఇంకా క్లియర్ గా అడ్రస్ అయితే చెప్తారు. సో మీకు ఈజీగా తెలిసిపోతుంది, శ్రీను హోటల్ దగ్గరలోనే ఉంటుంది వంశీకృష్ణ బనియన్స్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి మనం కిడ్స్ వేర్ అయితే ఈ రోజు ఈ వీడియోలో చూపించబోతున్నాం. చాలా చాలా బాగుంటాయండి, మంచి యూనిక్ పీసెస్ అన్నమాట. చాలా ట్రెండీ కలెక్షన్ అయితే ఈ రోజు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. షాప్ అయితే ఫుల్ రష్ గా ఉందండి. కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఇలాంటి యూనిక్ పీసెస్ అన్ని కూడా మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే చూడబోతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
Hello, welcome to Vamsikrishna Banians and Readymades. నా పేరు వచ్చేటప్పటికి శివ. మేము ఈ ఇయర్ తో కలిపి మాది షాప్ స్టార్ట్ చేసి 29 ఇయర్స్ అయిందండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు వన్ టౌన్ లో మీకు శ్రీను హోటల్ అని హోటల్ ఉంటుంది, బాగా ఫేమస్. దాని పక్క సందులో కొంచెం ముందుకు వస్తే మా షాప్ అనేది మీకు విజిబుల్ గా కనిపిస్తుంది.
ఓకే.
అండ్ మా దగ్గరికి వచ్చేటప్పటికి boys wear, girls wear, gents wear, ladies wear, complete family showroom అనేది మన దగ్గర అన్ని గార్మెంట్స్, అన్ని ఇన్నర్స్ అన్ని మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో ప్రజెంట్ మీకు ఇప్పుడు ఫెస్టివల్ టైమ్స్ వస్తున్నాయి కాబట్టి కొన్ని ఐటమ్స్, యూనిక్ ఐటమ్స్ మీకు డిస్ప్లే చేసి చూపిస్తున్నాను చూడండి.
ఓకే. ఓకే.
ప్రజెంట్ ఇప్పుడు గర్ల్స్ వేర్ చూపిస్తున్నాను.
ఓకే, కిడ్స్ వేర్ చూస్తున్నామండి. అసలు భలే ఉందండి, బుట్ట బొమ్మలాగా.
ఈ ఫ్రాక్ చూసారా, మొత్తం మీకు ఫ్లఫీ ఫ్లఫీగా వచ్చి 2 స్టెప్స్ వచ్చి మీకు ఇలా ఫ్లవర్ టైప్ వచ్చి పైనంతా మీకు వెల్వెట్ స్మూత్ క్లాత్ వస్తుంది.
అవును.
అండ్ మీకు ఇది ఏంటంటే ఇంకా కింద కూడా పిల్లలకి గుచ్చుకోకుండా కాటన్ క్లాత్ అనేది వస్తది. కాటన్ క్లాత్ రావడం వల్ల మీకు పిల్లలకి ఏమి గుచ్చుకోకుండా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగా వస్తది.
బాగుందండి.
అండ్ మీకు ఇది ఇప్పుడు ఇది ఫెస్టివల్ సీజన్స్ కాబట్టి ఇది క్రిస్మస్ కి, న్యూ ఇయర్ కి అండ్ సంక్రాంతికి ఇవి మేము ఇది ఒకటే పీస్ మేము కనీసం సైజ్ కి 6 6 సెట్స్ పెట్టాము. సో ఎవరికైనా కావాలంటే మాకు కాల్ చేయొచ్చు, లేదా మెసేజ్ చేసినా మీకు మేము రిప్లై ఇస్తాము.
ఓకే, ఎంత పడుతుందండి ప్రైస్ అది?
మేడం ఇది వచ్చేటప్పటికి ఆఫ్టర్ డిస్కౌంట్ 1200 మేడం.
1200కే వస్తుంది.
అవును.
ఓకే,
ఇది వచ్చేటప్పటికి ఇంకొక beautiful red colour madam. Present ఇప్పుడు రెడ్ కలర్ అనేది బాగా స్కూల్స్ ప్రోగ్రామ్స్ కానీ లేదా ఫంక్షనల్ అకేషన్స్ కానీ రెడ్ ఫ్రాక్స్ అనేది చాలా బాగా అడుగుతున్నారు.
సూపర్ అండి. అవును.
సో రెడ్ ఫ్రాక్ లో కూడా మేము ఒక డిఫరెంట్ టైప్ అనేది మేము తీసుకొచ్చాము. ఇది కూడా మీకు ఫ్లఫీగా మొత్తం ఇట్లాగా బార్బీ టైప్ వచ్చి మొత్తం కూడా మీకు హ్యాండ్స్ చూడండి, మీకు హ్యాండ్స్ కూడా మొత్తం మీకు ఒక షిమ్మర్ టైప్ వచ్చి మొత్తం మీకు చాలా బాగా వస్తుంది. టూ హ్యాండ్స్ కూడా అలా వస్తుంది. పైన మీకు ఇలా కుందన్ వర్క్ అనేది మీకు ఇలా వస్తుంది.
అవును. బాగుందండి చాలా. ఇది ఏ సైజ్ నుంచి ఏ సైజ్ వరకు వస్తుందండి?
మేడం ఇది ఇందాక చూపించిన వైట్ వచ్చేటప్పటికి జస్ట్ బోర్న్ నుంచి 6 ఇయర్స్ వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి.
ఇది కాస్ట్ ఎంత పడుతుంది?
మేడం ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 1500 మేడం. మీకు ఫ్యాబ్రిక్ అలాగే ఉంటుంది, మీకు వర్క్ కూడా అలాగే ఉంటుంది మేడం.
1500కి వస్తుంది. ఇప్పుడు ఇది సైజ్ పెరిగే కొద్దీ కాస్ట్ ఏమైనా పెరుగుతుందా? ఇది 6 ఇయర్స్కి వచ్చి సేమ్ కాస్టే.
లేదు మేడం, ఇది 6 ఇయర్స్ కి సేమ్ కాస్టే.
ఓకే.
అవును మేడం. ఇది వచ్చేటప్పటికి ఇంకొక బ్యూటిఫుల్ డిజిటల్ ప్రింట్ మేడం.
నెక్స్ట్.
ఇది మీకు మొత్తం ఇది వచ్చేసి స్వరోసి కుందన్ వర్క్ అంటారు.
బాగుంది.
మీకు అసలు చూసారా, మీకు అసలు క్లాసీ లుక్.
అవును.
మీకు ఇప్పుడు మీకు పైన ఒక ఫ్లవర్ టైప్ వచ్చి కిందంతా డిజిటల్ ప్రింట్ వచ్చి, అండ్ మీకు ఇది ఏంటంటే హ్యాండ్ కూడా డిజిటల్ ప్రింట్ వచ్చి ఇది మీకు కట్ వర్క్ టైప్ అనేది మీకు ఇలా వస్తుంది.
కట్ వర్క్ టైప్ వస్తుంది.
ఇది కూడా మీకు చాలా లైట్ వెయిట్ వస్తుంది. అండ్ మీకు ఇది బ్యాక్ సైడ్ కూడా మీకు ఇలా ప్రింట్ అనేది వస్తుంది.
అవును.
ఒక ఫ్రంట్ వరకే కాకుండా బ్యాక్ కూడా.
డిజిటల్ వస్తుంది.
ఇవి సైజెస్ వచ్చేటప్పటికి 16 నుంచి 26 దాకా షార్ట్ ఫ్రాక్ వస్తుంది. అండ్ 20 నుంచి 40 దాకా లాంగ్ ఫ్రాక్ వస్తుంది. Two long short frock, long frock రెండు మన దగ్గర ఇవి అవైలబుల్ ఉన్నాయి
అవైలబుల్గా ఉంది. ఓకే. నెక్స్ట్ అండి.
మేడం. ఇది వచ్చేటప్పటికి అసలు ముందు కలర్ చూసారా, ఈ వైట్ మీద ఈ స్కై బ్లూ ఈ కలర్ మిక్స్ నాకు తెలిసి మీరు ఎక్కడ చూసుంటారు మేడం.
అవును. అవును. అవును.
ఇది వచ్చేటప్పటికి specially Christmas and new year special frocks.
Okay.
ఇదంతా కూడా మీకు స్టార్స్ వచ్చి మొత్తం కూడా మీకు చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ గా మీకు ఈ పీస్ అనేది ఉందో. మీకు ఇది కూడా మొత్తం మీకు ఒక కింద బార్డర్ కూడా కలర్ మిక్స్ అనేది ఇట్లా వస్తుంది మీకు.
అవును. కలర్ మిక్స్ వచ్చింది.
అవును, పీస్ కూడా చాలా బాగుంటది.
ఓకే.
ఫోటో షూట్స్ కైనా కానీ పార్టీ వేర్స్ కైనా కానీ పీస్ చాలా బాగుంటది.
అవును.
తీసుకెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మీ దగ్గర ఒక కస్టమర్ వచ్చిన దగ్గర నుంచి వాళ్ళ తరపున ఖచ్చితంగా నాకు రికమెండ్ చేస్తారు ఈ షాప్కి వెళ్ళండి అని.
ఓకే.
సో ఇప్పుడు మీకు బుట్ట టైప్ కాకుండా ఇప్పుడు మీకు కొంచెం ఎథ్నిక్ వేర్ కూడా చూపిస్తున్నాను. సో ఇది కూడా చూడండి, మీకు మొత్తం క్లాసీ లుక్, పైన అంతా కూడా వి షేప్ లో మీకు ఇలాగా కుందన్ వర్క్ వచ్చి మొత్తం మీకు కింద బార్డర్ ప్లెయిన్ వచ్చి ఇదంతా కూడా మీకు ఇలాగా ప్రింటెడ్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది.
అవును. నెక్ వస్తది. ఓకే.
మీకు బ్యాక్ సైడ్ కూడా డిజిటల్ ప్రింట్ అనేది కూడా వస్తుంది. ఇది వచ్చేటప్పటికి అరౌండ్ 1200 నుంచి 1300 దాకా ఉంటుందండి.
ఓకే.
ఇవి కూడా సైజెస్ జస్ట్ బోన్ నుంచి 6 ఇయర్స్ దాకా షార్ట్ ఫ్రాక్ వస్తుంది. అండ్ 3 ఇయర్స్ నుంచి ఇంకా పెద్ద సైజెస్ దాకా మిగతా లాంగ్ ఫ్రాక్స్ అనేది కూడా వస్తుంది.
ఓకే.
ఇవన్నీ కూడా మీకు జస్ట్ శాంపుల్ ఒక్కొక్క పీస్ మాత్రమే చూపిస్తున్నామండి. ఇంకా దీంట్లో డిఫరెంట్ ప్యాటర్న్స్, డిఫరెంట్ కలర్స్, మొత్తం టోటల్ యూనిక్ పీసెస్ అనేది మా దగ్గర మొత్తం పీసెస్ అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇప్పుడు దాకా మీకు షార్ట్ ఫ్రాక్స్ శాంపుల్స్ చూపించా.
ఓకే.
డిఫరెంట్ గా మిడ్డీస్ వస్తున్నాయి మేడం. అంటే మీకు లెహంగా టైపు ఇప్పుడు పెద్దవాళ్ళకి అంటే 6 ఇయర్స్ 7 ఇయర్స్ నుంచి ఇట్లాంటి మోడల్ స్టార్ట్ అవుతాయి. కానీ మేము కొత్తగా ఇట్లాంటి కొత్త ఐటమ్ కూడా మేము ఇప్పుడు ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము.
ఓకే.
ఇదే మా ఫస్ట్ వీడియో ఇది చేపించడం. ఇది వచ్చేటప్పటికి టూ పీస్ అండి.
ఓకే. ఇట్లా వస్తుంది.
ఇదంతా కూడా మీకు మొత్తం లైట్ షిమ్మర్ గ్లిటరింగ్ టైప్ వచ్చి మొత్తం మీకు చాలా లైట్ వెయిట్ వస్తుంది.
అవును.
అండ్ మీకు ఇది ఈజీగా కూడా వేయడానికి సైడ్ జిప్ వచ్చి and easy to wear. Back side elastic వస్తుంది. అండ్ మీకు కూడా టాప్ కూడా మీకు ఇట్లా వి షేప్ వచ్చి ఇదంతా వర్క్ వచ్చి కింద బార్డర్ కూడా వర్క్ వస్తుంది.
డిఫరెంట్గా ఉంది.
అవును మేడం, మొత్తం మీకు బ్యాక్ సైడ్ కూడా మీకు ఇక్కడ ఎలాస్టిక్ వస్తుంది కంఫర్ట్ కోసం. సో పిల్లలకి ఏమి గుచ్చుకోకుండా ఏమి లేకుండా సో చాలా కంఫర్ట్ గా ఏడవకుండా చాలా ఫ్రీగా ఫీల్ అవుతారు వాళ్ళు కూడా.
ఓకే.
సో దీంట్లో కూడా 3 కలర్స్ ఉన్నాయి.
వీటిలో 3 కలర్స్ వస్తాయి. సైజ్ అండి?
సైజ్ మేడం ఇది 16-26 మేడం. ఇది అంటే జస్ట్ బోర్న్ నుంచి 6 ఇయర్స్ దాకా.
ఓకే. 6 ఇయర్స్ వరకు.
మళ్ళీ 4 ఇయర్స్ నుంచి లాంగ్ వస్తాయి, అవి కూడా ఏమున్నాయి నెక్స్ట్ చూపిస్తాను.
చూస్తారా? ఓకే.
మోడల్ మేడం ఇది షార్ట్ మిడ్డీలో. అసలు చూసారా అసలు ఈ మోడల్స్ ఇప్పుడు దాకా మీరు వీడియోస్ చాలా చేసి ఉంటారు కదా, ఇట్లాంటి మోడల్స్ చూసి ఉండరు.
దీనిలో ఇంకొక భలే ఉందండి. <laughs> అవును, ఈ మోడల్స్ లేదు. అవునవును.
అసలు జస్ట్ బోన్ కి మిడ్డీ రావడం అనేది కొత్త కలెక్షన్. ఆ మిడ్డీలో కూడా ఈ స్టోన్ వర్క్, ఈ ఫ్లవర్ టైపు, అసలు మీకు ఇది చూసారా ఈ కాడ జస్ట్ పెద్ద వాళ్ళకి పెద్ద పెద్ద సైజెస్ లో వస్తాయి.
అవును.
ఇప్పుడు జస్ట్ బోన్స్ లో కూడా ఇట్లాంటివి వస్తుంది.
అవును.
ఈ పైన మొత్తం రియల్ గ్లాస్ మిర్రర్ వర్క్ వస్తుంది. అండ్ షార్ట్ వచ్చి మొత్తం కూడా మీకు ఈ లైన్ గా రియల్ గ్లాస్ వర్క్ వస్తుంది చూడండి.
అవును.
మొత్తం కూడా బుట్ట టైపు. అండ్ మీకు ఇది కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది, ఎలాస్టిక్ వస్తుంది. దీంట్లో కూడా 2 కలర్స్ దీంట్లో కూడా 2 కలర్స్ ఉన్నాయి మేడం.
బాగుందండి ఇది డిజైన్.
వచ్చేటప్పటికి షార్ట్ మిడ్స్ లోనే యూనిక్ మేడం ఇది. అసలు ఈ మోడల్ కానీ ఈ పీస్ కానీ కొత్త స్టైల్, టోటల్ కొత్త స్టైల్. ఇప్పుడు ఇది వచ్చేటప్పటికి మిడ్డీలోనే ఇది జిమ్మిచూ క్లాత్.
ఓకే.
ప్రజెంట్ ఇప్పుడు జిమ్మిచూ క్లాత్ ఎంత ఫేమస్ అవుతుందో అందరికీ తెలుసు. ఇప్పుడు జస్ట్ బోన్ లో కూడా జిమ్మిచూ క్లాత్ లో డిఫరెంట్ ప్యాచ్ వర్క్, ఇలా ప్యాచ్ వర్క్ మొత్తం వచ్చి మీకు ఇలాగా ఈ పర్ల్స్ అన్ని కూడా మీకు ఇలా మీకు అటాచ్ అయ్యి ఉంటది.
అవును.
పైన చిన్న ఫ్లవర్ వచ్చి మీకు సేమ్ ఇదే బ్యాక్ సైడ్ ఇది ఇంకా పెద్ద ఎలాస్టిక్ వస్తుంది. కంఫర్ట్ చాలా బాగుంటుంది మేడం.
అవును.
ఒకసారి మీరు కూడా ఒకసారి టచ్ చేసి చూడండి, మీకు ఫ్యాబ్రిక్ చాలా బాగుంటది.
అవును. ఫ్యాబ్రిక్ తెలుస్తుందండి అసలు చాలా స్మూత్గా షైనింగ్ ఉంది.
కిందంతా కూడా బుషీ టైప్ అంతా వచ్చి అసలు ఫ్రాక్ అసలు నిజంగా లుక్ వైజ్ చేస్తే చాలా బాగుంటది.
అవును. చాలా బాగుంది.
అండ్ చాలా రిచ్ లుక్ వస్తుంది మీకు ఇది.
అవును. చాలా డిఫరెంట్గా ఉంది. వీటిలో కలర్స్ ఏమైనా వస్తాయండి?
మేడం. దీంట్లో 2 colours madam, green and red colour.
Green and red. ఇప్పుడు మనం చూసేది ఒకటిను రెడ్ వస్తుందా?
Green and red. అవును మేడం, అంటే వీడియోలో అన్ని చూపించడం కష్టం కాబట్టి జస్ట్ పై పైన మీకు ఈ కలర్స్ చూపిస్తున్నా.
అవును.
మీకు ఇప్పుడు లెహంగాలో షార్ట్ చూపించాను కదా మేడం, ఇప్పుడు మీకు అది లెహంగాలోనే బిగ్ సైజెస్ చూపిస్తున్నాను.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి 20 నుంచి 40 సైజెస్ దాకా వస్తాయి మేడం. అసలు ముందు కలర్ చూసారా, లావెండర్ కలర్.
అవును.
ప్రెసెంట్ ఇప్పుడు మార్కెట్ లో బాగా ట్రెండ్ అవుతుంది కలర్, అండ్ ఫోటో షూట్స్ కూడా బాగా ట్రెండ్ అవుతుంది కలర్. మీకు ఇదంతా కూడా రియల్ గ్లాస్ వర్క్ వచ్చి మీకు స్వరోస్కి క్రిస్టల్స్ అంటారు ఇవన్నీ కూడా. ఆ వర్క్ వచ్చి మొత్తం కూడా మీకు చాలా బ్యూటిఫుల్ గా వస్తుంది. అండ్ కింద బాటమ్ వచ్చేసేటప్పటికి total white threading madam, white thread work.
అవును. థ్రెడ్డింగ్ కూడా అసలు చాలా నీట్గా వచ్చిందండి.
మీకు ఈ కలర్, మీకు ఈ లావెండర్ కలర్ మీద మీకు ఈ వైట్ రెడ్ వర్క్ అనేది కొంచెం డిఫరెంట్ కొత్త కలర్, కొత్త కాన్సెప్ట్ మేడం.
అవును. కొత్త కాన్సెప్టే.
మొత్తం కూడా కొత్త కాన్సెప్ట్. దీంట్లో కూడా 2 కలర్స్ ఉన్నాయి, ఒకటి లావెండర్, ఒకటి రెడ్ కలర్.
ఓకే.
ఓకే. ఇవి ఎంత పడతాయండి ప్రైస్? ఏ సైజ్ నుంచి ఏ సైజ్ వరకు వస్తాయి?
మేడం, ఇది వచ్చేసేటప్పటికి 20 నుంచి 40 దాకా అన్ని సైజెస్ ఉన్నాయి మేడం.
హుహు.
ఇవి వచ్చేటప్పటికి సైజెస్ అరౌండ్ ఉంటాయి మేడం. ఇది ఒక 1500, 1600 నుంచి 3000, 3500 దాకా.
అలా ఉంటాయి.
అంటే నేను అన్ని కలిపి చెప్తున్నాను యావరేజ్ గా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ పీస్ వర్క్ అని చెప్పట్లేదు, అన్ని యావరేజ్ గా చెప్తున్నా.
హ్మ్. హ్మ్. నెక్స్ట్ డిజైనర్ అండి ఇది. చాలా బాగుంది అసల.
ఇది నెక్స్ట్ డిజైన్ మేడం. అసలు బ్లూ కలర్ చూసారా?
హ్మ్.
అసలు ఫోటో షూట్స్ కి అసలు ఎంత బాగా వస్తాయంటే ఫొటోస్.
చాలా బాగుంది. <chuckles>
మీరు ఇది ఫోటో షూట్ తీసుకెళ్లి ఇది నా దగ్గరికి రాలేదు ఫొటోస్ అని చెప్పండి, పీస్ ఖచ్చితంగా రిటర్న్ తీసేసుకుంటా.
హ్మ్. హుహు.
అసలు పీసు అంత బాగుంటది, అంత క్లాసీ వర్క్.
బావుంది. హ్మ్.
అసలు మొత్తం కూడా మీకు ఇట్లాగా కుందన్ వర్క్ వచ్చి, మొత్తం ఇక్కడ బుషీ టైప్ వచ్చి, హ్యాండ్స్ దగ్గర ఇక్కడ 3 ఫ్లవర్ అటాచ్మెంట్ వచ్చి, అసలు కింద బాటమ్ వస్తే, బాటమ్కి వస్తే ఆ సీక్వెన్స్ వర్క్ మీద ఈ బ్లఫీ వర్క్ చూడండి అసలు ఎంత బాగుందో.
హ్మ్. హ్మ్. బావుందండి. హ్మ్. హ్మ్.
చాలా స్మూత్ గా ఉంటది.
అవును.
పిల్లలకి గుచ్చుకోవడం కానీ వాళ్ళు ఇబ్బంది పడడం కానీ ఏ మాత్రం ఉండదు.
హ్మ్. అవును.
అసలు చాలా బాగుంటది, చాలా స్మూత్ ఉంటది ఫ్యాబ్రిక్ కూడా.
హ్మ్. అవును. బావుందండి. చాలా బావుంది. వీటిలో కలర్స్ వస్తాయా మరి?
మేడం. దీంట్లో ఇదొకటి purple colour madam.
హ్మ్. Purple వస్తుంది.
Purple present ఇప్పుడే నేను బేల్ ఓపెన్ చేసి నా దగ్గర ఏమేమి వచ్చినా అన్ని చూపించాను.
హుహు. ఓకే. ఓకే.
పర్పుల్ కలర్ ఇంకా బేల్లోనే ఉంది. పర్పుల్ కలర్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది.
హ్మ్.
అసలు పర్పుల్ కలర్ కూడా చాలా బాగుంటది, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కలర్.
అవైలబుల్‌గా ఉంటుంది. హ్మ్. ట్రెండింగ్‌గా ఉంది. అవును.
సో ఇవన్నీ కూడా party wear plus photo shoots కి బాగా యూజ్ అవుతాయి.
హ్మ్. ఇప్పుడు వీటిలో సైజెస్ అండి 6 ఇయర్స్ వరకు వస్తాయా?
ఇది 3 ఇయర్స్ నుంచి స్టార్ట్ మేడం.
హ్మ్.
3 ఇయర్స్ నుంచి నాకు తెలిసి 14 ఇయర్స్ దాకా వస్తుంది మేడం.
హుహు. హ్మ్.
అంటే 20 సైజ్, 20 నుంచి 40 సైజ్ దాకా.
అవునా? హ్మ్. హుహుహు.
సన్నగా ఉంటే 15 ఇయర్స్ కూడా సరిపోతుంది
ఓకే. నెక్స్ట్ అండి?
మేడం. ఇది వచ్చేటప్పటికి ప్యూర్ వైట్.
హ్మ్.
ప్యూర్ వైట్ లో మాకు బాగా సేల్ మేడం.
హ్మ్.
కిడ్సే కానీ పెద్దవాళ్ళకి కానీ ప్యూర్ వైట్ మన షాపు బాగా ఫేమస్.
హ్మ్.
అసలు ఈ డిజైన్ చూసారా మేడం?
ఓకే. హ్మ్.
నాకు తెలిసి ఇప్పుడు దాకా నాకు తెలిసి నేను ఇది 15 నుంచి 20 టైమ్స్ మధ్యలో సేల్ చేశాను.
సూపర్ అండి అసల. ఎక్సలెంట్ ఉంది. హ్మ్. హుహు.
ఇది కాస్ట్ కూడా ఎక్కువే అయినా కానీ నా దగ్గర కాస్ట్ గురించి ఎవ్వరూ ఆలోచించలా.
హ్మ్. అసలు ఎంత బావుంటే ఇంకా కాస్ట్ ఏం అడుగుతాం.
<laughs> అసలు ఆ వర్క్ కానీ, అసలు అది కానీ, అసలు ఆ పీస్ కానీ, ఆ సీక్వెన్స్ వర్క్ కానీ అసలు సూపర్ హిట్ డిజైన్ మేడం.
<chuckles> చాలా అండి. సూపర్‌గుంది.
అసలు మీకు ఇది టాప్ వరకే చూపించాను, బాటమ్ కూడా చూపిస్తున్నాను చూడండి.
హ్మ్. చాలా బావుంది. హ్మ్. హ్మ్. అసలు ఎక్సలెంట్ పీస్ అండి. ఇది బాటమ్.
అసలు బాటమ్ చూసారా మేడం?
అవును.
అసలు bottom step by step 3 types వచ్చి, ఈ ఫ్లవర్ టైప్ వచ్చి, ఈ సీక్వెన్స్ వర్క్ మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి వర్క్ ఈ పీసు మీకు దొరకడం చాలా రేర్.
హ్మ్. అవును.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటది, పీస్ కూడా సూపర్ లుక్ వైస్ ఉంటుంది మేడం.
హ్మ్.
ఇది ఎనీ టైం మన దగ్గర అన్ని సైజెస్ ఉంటాయి.
చాలా బావుందండి.
మాక్సిమం ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఆ స్టాక్ ఎంత ఇవ్వగలను ఏంటో కూడా మాకు తెలీదు.
హ్మ్. హ్మ్. అవునా?
అంత సూపర్ హిట్ గా, అంత బాగా ఫాస్ట్ ట్రెండీగా వెళ్తుంది ఈ పీస్ కూడా. ఈ సైజెస్ వచ్చేటప్పటికి 20 నుంచి 40 సైజెస్ వస్తాయి మేడం.
ఓకే. అంటే 15 ఇయర్స్ పిల్లల వరకు వస్తాయా?
అంటే 14, 15 అరౌండ్ ఈ సైజెస్ దాకా అన్ని సైజెస్ ప్రెసెంట్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
హుహుహు. ఓకే. ఓకే.
ప్రెసెంట్ నా దగ్గర 4 సెట్స్ రెడీగా ఉన్నాయి.
హుహు.
యాక్చువల్లీ నేను 15 సెట్స్ ఆర్డర్ చేస్తే నాకు ఓన్లీ 4 వచ్చినాయి.
4 వచ్చినాయా?
కంపెనీ డిమాండ్ కూడా అంత డిమాండ్ ఈ పీస్ వరకు.
ఉంటుందండి.
ఇది కంటిన్యూస్ మేము సేల్ చేస్తున్నాము, చేస్తాము, చేస్తూనే ఉంటాం కూడా.
చేస్తూనే ఉంటారు.
ఎందుకంటే మేము అసలు ఫెస్టివల్ తో సంబంధం లేదు మేడం, ఈ పీస్ కంటిన్యూస్ గా సేల్ చేస్తాము.
వస్తదండి మీకు ఇప్పుడు అయిపోయినా మళ్ళీ వస్తదా?
కనీసం ఇంకొక 6 మంత్స్ అయినా ఫుల్ టు ఫుల్ సేల్ చేస్తాము.
సేల్ చేస్తా. ఓకే.
ఇంకొక లాస్ట్ డిజైన్ చూపిస్తున్నాను. ఇది కూడా వచ్చేటప్పటికి మీకు జస్ట్ సింపుల్ వర్క్, మీకు ఇట్లాగా 4 4 స్టోన్స్ కంబైన్డ్ గా మొత్తం ఇదంతా కూడా మీకు బ్యూటిఫుల్ గా వర్క్ చేసి ఉంది. ఇది కింద కూడా వచ్చేటప్పటికి మొత్తం మీకు ఈ ఫ్లవర్స్ వరకు వచ్చి జిమ్మిచ్చు క్లాత్ వస్తుంది.
ఓకే.
మిగతాదంతా నెట్టెడ్ క్లాత్ లో మీకు ఈ డిజైన్ మొత్తం ఉంది. అసలు మీకు ఫోటో షూట్స్ లో బుట్ట టైప్ మొత్తం అసలు ఎంత చూడండి, అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉంది ఇది.
బాగుందండి.
దీంట్లో కూడా 2 కలర్స్ ఉన్నాయి మేడం. ఇదొకటి గ్రీన్ కలర్, 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
గ్రీన్ ఒకటి. ఓకే. నెక్స్ట్ అండి?
మీకు ఇప్పుడు దాకా నెట్టెడ్ లో చూపించా కదా లెహంగాస్, ఇప్పుడు పిల్లల్లో క్రాప్ టాప్స్ మీకు పట్టులో చూపిస్తాను చూడండి.
ఓకే. పట్టులో వస్తున్నాయా?
అవును మేడం, ఇప్పుడు కొత్తగా పట్టులో కూడా వస్తుంది. అసలు చూసారా అసలు ఈ పట్టు టైప్ చూసారా మేడం అసలు ఎంత బాగుందో.
అవును.
ఈ కలర్ గ్రే కలర్ మీకు అసలు ఇంతకు ముందు మీకు శారీస్ లో వచ్చేవి ఇట్లాంటి టైప్స్, ఇప్పుడు పిల్లల్లో క్రాప్ టాప్స్ లో వస్తుంది.
కలర్ కాంబినేషన్ బాగుంది. అవును.
ఇది వచ్చేటప్పటికి పైన బ్లౌజ్ మొత్తం మీకు ఇలా వి కటింగ్, నెక్ లైన్ మొత్తం చూడండి మీకు ఎంత బ్యూటిఫుల్ గా వర్క్ చేస్తుందో.
బాగుందండి.
కింద బాటమ్ వచ్చేటప్పటికి యూనిక్ మేడం మొత్తం. మొత్తం మీకు కింద పెద్ద సైజ్ బార్డర్ అంటారు, అంటే మీకు శారీస్ లో అడుగుతారు చూసారా పెద్ద సైజ్ బార్డర్స్ కావాలని, అలా పెద్ద సైజ్ బార్డర్ వచ్చి ఇదంతా కూడా మీకు digital floral work, digital floor మొత్తం ఫ్లోరల్ డిజిటల్ వస్తుంది మొత్తం కూడా.
అవును. అవునవును. digital వస్తది.
మీకు పీస్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
దీంట్లో కూడా 2 colours madam, వెరీ క్లాస్ మేడం.
class అండి బాగా. చాలా బాగుంది.
అసలు మీకు ఫెస్టివల్స్ టైమ్స్ కానీ టెంపుల్స్ కానీ ఎక్కడికైనా వెళ్ళినా మీకు చాలా బాగా వస్తుంది పీస్ కూడా.
అవును. బాగుంది.
మీకు ఫోటో షూట్స్ కూడా చాలా బాగుంటుంది ఎథ్నిక్ వేర్ మేడం.
ఏ ఏజ్ వరకు వస్తదండి ఇది?
ఇది వచ్చేసేటప్పటికి 20 నుంచి 40 సైజ్ దాకా అన్ని
15 వరకు అన్ని సైజెస్ వస్తాయి. అన్ని వస్తాయి.
సైజెస్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే.
మీకు ఓన్లీ జస్ట్ ఇప్పుడు వీడియో కోసం మీకు ఓన్లీ ఒక్క కలర్ చూపించాను. దీంట్లో ప్రెసెంట్ 4 కలర్స్ కూడా మన దగ్గర రెడీగా ఉన్నాయి. మీరు చూసిన వెంటనే వస్తే మీరు చక్కగా పర్చేస్ చేయగలుగుతారు.
అవును.
మీరు ఒక 1 వీక్ తర్వాత లేదా 10 డేస్ తర్వాత వచ్చినా కొత్త మోడల్స్ రావచ్చు, ఈ మోడల్స్ ఉండకపోవచ్చు.
ఓకే. కొరియర్ ఉందండి? ఇప్పుడు లాంగ్‌లో ఉన్న వాళ్ళు ఉంటారు కదా!
అవును మేడం, కొరియర్ సైజెస్ కూడా ఎగ్జాక్ట్ గా చెప్పి మేము మాట్లాడతాము.
వాళ్ళకెలా?
సైజెస్ అంతా కరెక్ట్ గా చెప్తే రిటర్న్ లేకుండా మేము అనేది కొరియర్ చేస్తాము.
ఓకే. రిటర్న్ అయితే ఉండదు.
రిటర్న్ అయితే ఉండదు మేడం.
ఓకే అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. చక్కగా లాంగ్‌లో ఉన్న వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు.
మీకు ఇప్పుడు దాంట్లో క్రాప్ టాప్ చూపించా కదా, ఇప్పుడు వచ్చేటప్పటికి లాంగ్ ఫ్రాక్ మేడం ఇది పట్టులో.
భలే ఉంది.
అసలు కలర్ చూసారా మేడం, అసలు పిల్లలు చూసిన వెంటనే అసలు నాకు ఇది వద్దు అని అనకుండా ఇదే కావాలి అన్న విధంగా పిల్లలే చెప్తారు.
బాగుందండి. <chuckles> బాగున్నాయి.
ఇప్పుడు ఇలాంటి లాంగ్ ఫ్రాక్స్ కూడా పిల్లలు బాగా ఇష్టపడుతున్నారు.
అవును.
అసలు ఈ ప్రింట్ చూడండి, అసలు ప్రింట్ ఎంత బాగుంది, కలర్ కానీ బెనారస్ టైప్ కానీ మొత్తం బార్డర్, అసలు పైన సింపుల్ వర్క్ ఎక్కువ రాదు.
అవునండి. చాలా
అసలు ఇదంతా కాకుండా హైలైట్ హ్యాండ్స్ మేడం. మీకు స్టిచ్చింగ్ చేపిస్తే ఒక క్లాత్ తీసుకొని డెఫినెట్ గా 4000 నుంచి 5000 పైనే అవుతుంది.
అవుతది.
మన దగ్గర రెడీమేడ్ లో యావరేజ్ మినిమం కాస్ట్ లో, ఎకానమీ బడ్జెట్ లో మీకు ఇది అనేది కూడా అన్ని మన దగ్గర దొరుకుతాయి.
ఓకే.
దీంట్లో కూడా 2-3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే. చాలా బాగున్నాయండి. నెక్స్ట్ అండి
మేడం నెక్స్ట్ లాంగ్ ఫ్రాక్ లో ఇంకొక మోడల్. అసలు ఈ కలర్ నాకు తెలిసి చాలా రేర్ గా చూసుంటారు, చిక్కు కలర్.
అవును.
అసలు ఈ పైన వర్క్ గాని, మొత్తం షిమ్మర్ గాని, ఇక్కడ డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్.
అవును.
నాకు తెలిసి ఒక 4 to 5 days లో ఒక సింగిల్ సెట్ అయితే అయిపోయింది మేడం. ఇది last piece. And next week అంటే ఇంకొక నెక్స్ట్ వీక్ కూడా కాదు, 4 to 5 days around లో మళ్ళీ కొత్త సెట్ మొత్తం వస్తుంది ఇది.
okay. ఓకే.
మళ్ళీ సేమ్ కలర్ వస్తుంది. అంటే దీంట్లో 4 to 5 colours ఉన్నాయి కానీ మేము ఒక కలరే తెప్పించాం మేడం, ఎందుకంటే ఈ కలర్ బాగా హిట్ ఉంది. అసలు కింద మీకు ఇదంతా కూడా రియల్ గా ఫ్లోరల్స్ ఉన్నట్టుగా కనిపిస్తుంది మీకు, రియల్ ఫ్లవర్స్ లాగా దూరం నుంచి చూస్తే.
అవును, చాలా రేర్ కలర్. ఫ్లవర్స్ లా ఉన్నాయి.
అసలు ఫ్యాబ్రిక్ గానీ అంతా కూడా చాలా బాగా వస్తుంది అంతా కూడా.
నెక్స్ట్ అండి
ఇది ఒకటి వచ్చేటప్పటికి టోటల్ బెనారస్ టైప్ మేడం. అసలు మొత్తం మీకు ఒక శారీ టైపే ఉంటది.
ఓకే. అవును.
పిల్లలకి శారీ కట్టాలి శారీ కట్టాలన్న కోరుకున్న వాళ్ళందరూ శారీ కట్టించుకోలేకపోతే ఈ డ్రెస్ మొత్తం తీసుకుంటే సరిపోతుంది మీకు.
<laughs> సరిపోతుందండి. అవును.
అసలు పైన చూసారు, అసలు నాకు తెలిసి ఇట్లాంటి పైన టాప్ మీకు కిడ్స్ లో ఇప్పుడు దాకా చూసి ఉండరు, ఖచ్చితంగా చూసి ఉండరు.
అవును.
ఇదంతా కూడా మీకు ఒక డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది. మళ్ళీ సేమ్ టాప్ ఏమొస్తుందో బార్డర్ కూడా మొత్తం అలాగే టోటల్ బెనారస్ టైప్ వస్తుంది మేడం.
బాటమ్ బార్డర్ కూడా వస్తుంది. ఓకే.
ఇది నాకు తెలిసి నేను 3 సెట్స్ తెప్పించా, ఆల్రెడీ 2 సెట్స్ అయిపోయింది, ఇంకొక సెట్ ఉంది. అండ్ మళ్ళీ రిపీటెడ్ గా ఇంకో సెట్ కూడా నేను ఆర్డర్ పెట్టాను.
ఓకే.
నాకు ఇదైతే సూపర్ సూపర్ సేల్ మేడం. అది నేను కూడా ఫస్ట్ ట్రయల్ చేశాను, అసలు ఎలా ఉంటుందా ఏంటా మూమెంట్ అని నేను స్టార్ట్ చేశాను.
బాగుందండి.
చాలా బాగుంది, నాకు రెస్పాన్స్ అయితే చాలా బాగా వచ్చింది
వచ్చింది. ఓకే, బాగుందండి అసలు. నెక్స్ట్ అండి
మేడం. ఇప్పుడు దాకా మీకు లాంగ్ ఫ్రాక్స్ ఎథ్నిక్ టైప్ చూపించా కదా, ఇక మీకు మంచి పార్టీ వేర్ చూపిస్తాను చూడండి.
ఓకే. భలే ఉందండి.
అసలు చూసారా మేడం, అసలు ఈ పార్టీ వేర్ అసలు నాకు తెలిసి చూపించే మీరే కొనేస్తారేమో నేను అనుకుంటున్నాను.
సూపర్ అండి. బాగుంది. <laughs> మా అమ్మాయికి తీసుకోవచ్చు.
ఎందుకు అవును మేడం, ఎందుకంటే అంత బ్యూటిఫుల్ గా ఉంది ఈ కలర్ కానీ, ఈ వైట్ రెడ్ వర్క్ కానీ.
అవును.
అండ్ మీకు ఎస్పెషల్లీ దీంట్లో ఏంటంటే కింద బార్డర్ వచ్చేటప్పటికి త్రీ లేయర్స్ లో 2 కలర్స్ మిక్స్ తో వస్తుంది ఇదంతా కూడా.
వచ్చాయి. అవును.
అసలు ఈ వర్క్ కానీ కలర్ కానీ చాలా బాగుంటది.
చాలా బాగుందండి.
అండ్ మీకు హ్యాండ్ మీద కూడా టోటల్ థ్రెడ్ వర్క్ వచ్చి మొత్తం ఇదంతా కూడా వైట్ రెడ్ తో మీకు ఇదంతా కూడా వస్తుంది.
ఓకే. సింగిల్ కలర్ అండి, ఇంకా కలర్స్ వస్తాయా?
2 కలర్స్ మేడం, గ్రీన్ వస్తుంది దీంట్లో. మీకు బ్యాక్ సైడ్ కూడా మొత్తం ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చి అసలు మీకు పార్టీ వేర్ లో నాకు తెలిసి ఎంత హెవీ వర్క్ ఏ షాప్ లో దొరకదు మేడం.
గ్రీన్ వస్తుంది. బాగుందండి, చాలా బాగుంది.
అసలు పీస్ 2 కలర్స్ అవైలబుల్ ఉంది. లావెండర్ అండ్ మీకు గ్రీన్ వస్తుంది, ఆలివ్ గ్రీన్ కలర్ వస్తుంది.
ఓకే. కానీ ఇది మంచి క్లాసిక్ కలర్ అండి ఇంకా.
అవును మేడం, మంచి క్లాసిక్ కలర్. అసలు మీరు వేసిన తర్వాత ఖచ్చితంగా ఖచ్చితంగా రికమెండ్ చేస్తారు మేడం. 10 to 15 మీరు రికమెండ్ చేయకపోయినా వాళ్ళే అడిగి అడుగుతారు, మా నంబర్స్ తీసుకుంటారు ఖచ్చితంగా.
అవును. అడుగుతారు ఎక్కడ అని. <chuckles> అవును. ఎక్కడ కొన్నారని అడగాల్సిందే అండి.
అవును
అంత బాగున్నాయి ఇవి. వీటిలో 2 కలర్స్ వస్తాయి.
అవును madam, olive and lavender.
Okay.
వచ్చేటప్పటికి ఇంకా ఇంకొకటి చున్నీ అటాచ్డ్ మేడం. అసలు కలర్ చూసారా, కేరళ స్టైల్ మేడం ఇదంతా కూడా.
అటాచ్డ్ వస్తుంది. అవును.
Total Kerala style plus Andhra style. మీకు ఏదేంటంటే ఇది అటాచ్డ్ వచ్చింది కాబట్టి ఆంధ్ర స్టైల్.
అవును.
ఇప్పుడు మొత్తం కూడా ఇప్పుడు ఇది బాగా వెళ్తుంది క్రీమ్ కలర్ అండ్ మీకు చున్నీ అటాచ్డ్. అసలు మీకు చున్నీ కూడా చూసారా, ఈ చున్నీ అటాచ్డ్ మీకు మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చి మీకు మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది అంతా కూడా.
అటాచ్డ్ వస్తుంది. థ్రెడ్ వర్క్ వచ్చి సీక్వెన్స్ వచ్చింది. అవును.
అసలు ప్లస్ లైట్ వెయిట్, లోపల can can కూడా వస్తుంది మేడం. కిడ్స్ లో కూడా can can వస్తుంది హెవీగా కనపడడానికి.
హుహు.
ఈ థ్రెడ్ వర్క్ అంతా కూడా ఫ్రంట్ ఒకటే కాదు, అండ్ మీకు బ్యాక్ సైడ్ కూడా మొత్తం మీకు ఇదంతా కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఇట్లా ఉంటది.
అసలు చాలా క్లాసీ మేడం అసలు ఇది.
హ్మ్.
అసలు ఫెస్టివల్ టైమ్స్ కానీ పార్టీ వేర్స్ కానీ మీకు చాలా బాగుంటది.
ఇదొక్కటేనా కలర్ అండి? ఇది వీటిలో కూడా కలర్ సింగిల్ కలరే.
ఇది సింగిల్ కలర్ మేడం ఇది. అవును మేడం.
నెక్స్ట్ అండి?
ఇంకోటి వచ్చేటప్పటికి ప్లెయిన్ వైట్ మేడం.
అబ్బా! క్రిస్మస్‌కి సూపర్ అండి అసలు ఇది.
Christmas new year కి అసలు మాకు టాప్ సెల్లింగ్ మేడం ఇవన్నీ కూడా.
న్యూ ఇయర్‌కి. చాలా బావుందసల.
అసలు మొత్తం అసలు మీకు వైట్ మీద పింక్ పర్ల్స్ మీకు ఇదంతా కూడా కాంబినేషన్.
హ్మ్. హైలైట్ అయింది. అవును.
మీకు అక్కడక్కడ టచ్ అప్స్ వచ్చి దీంట్లో ఈ ఒక్క వైట్ ఫ్రాకే కాదు మేడం, దీనికి సర్ప్రైజ్ ఏంటంటే కోట్ వస్తుంది మేడం.
హ్మ్. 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 హుహు. కోటొస్తుందా? ఓకే.
మీ కోట్ కూడా సెట్ చేసి చూపిస్తాను.
2 ఇన్ 1 గా కూడా యూజ్ చేయొచ్చండి. చక్కగా సింపుల్‌గా ఉండాలన్నా లేతే డిఫరెంట్ అండి అసలు.
అవును మేడం, అసలు చూసారా, అసలు కాంబినేషన్ డిఫరెంట్. అసలు కోటు డిజిటల్ వచ్చి మిగతాదంతా ప్లెయిన్ వచ్చి ప్యాచ్ వర్క్, ఈ ప్యాచ్ వర్క్ డిజిటల్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అసలు ఈ కాంబినేషన్ రేర్ అండ్ సింపుల్ గా చాలా బాగుంటది. యూనిక్ ఐటమ్ మేడం.
హ్మ్.
మేము ఏది మెయింటైన్ చేసినా unique styles, unique fabrics maintain చేస్తాం.
హ్మ్.
ఏదైనా కానీ కొత్తది మార్కెట్ లో కొత్తది వచ్చిందంటే ఖచ్చితంగా ఈ వంశీకృష్ణ రెడీమేడ్స్ లో ఉండాల్సిందే.
ఓకే. హ్మ్. ఉండాల్సిందే. ఓకే. బావున్నాయండి. చాలా డిఫరెంట్ ఉన్నాయసల. దీనికి ఇంకా బ్యాగ్ కూడా ఉందేంటండి?
దీనికి ఈ కోటు ఇది కాకుండా మీకు ఇది ఒక బ్యాగ్ కూడా వస్తుంది మేడం.
హ్మ్. హుహు.
కిడ్స్ కి చక్కగా మ్యాచింగ్, ఈ కోటు తగ్గట్టు మ్యాచింగ్ బ్యాగ్ కూడా వస్తుంది.
హ్మ్. బ్యాగ్ కూడా బావుంది.
అండ్ చాలా బాగుంటది, కిడ్స్ కి ఇష్టపడే విధంగా ఇవన్నీ కూడా డిజైన్ చేసి ఉన్నాయి.
హ్మ్. బావున్నాయండి.
ప్రజెంట్ జిమ్మిచూ ఫ్యాబ్రిక్స్ మీకు పెద్దవాళ్ళలో శారీస్ లో ఎంత ట్రెండ్ అవుతున్నాయో మీకు కిడ్స్ లో కూడా ఇప్పుడు స్టార్ట్ అయినాయి మేడం.
హ్మ్. హ్మ్.
అసలు జిమ్మిచూ ఫ్యాబ్రిక్ ఇదంతా కూడా మీకు టాప్ ఇది ఏంటంటే మీకు మిక్స్ వస్తుంది మేడం.
భలే ఉందండి. హ్మ్.
టాప్ నుంచి 3/4 దాకా మొత్తం మీకు జిమ్మిచూ ఫ్యాబ్రిక్ వచ్చి అండ్ కింద ఈ లేయర్ మొత్తం కూడా పింక్ నెట్టెడ్ వస్తుంది మేడం.
హ్మ్. హుహు.
పింక్ నెట్టెడ్ లో కూడా ఇదంతా కూడా మీకు సెల్ఫ్ వర్క్ వచ్చి సెల్ఫ్ కలర్ వస్తుంది మేడం.
హ్మ్. హ్మ్. హుహు.
అసలు అసలు హ్యాండ్ హైలైట్ మేడం, అసలు రియల్ ఫ్లవర్ లాగా మీకు ఇదంతా కనిపిస్తుంది.
హ్యాండ్ కూడా బాగుందండి అసలు. <chuckles> చాలా బాగుంది హ్యాండ్.
అసలు మీకు ఫ్రంట్ నుంచే కాదు బ్యాక్ సైడ్ నుంచి చూసినా కూడా మీకు ఇది చాలా బాగుంటది పీస్.
బాగుంది. అవును, మంచి షైనింగ్ ఉందండి అసలు.
అసలు షైనింగ్ వచ్చి మొత్తం సూపర్ ఉంటది మేడం. అసలు కలెక్షన్ సూపర్, ఇది కలెక్షన్ సూపర్.
అవును.
ఇది వచ్చేటప్పటికి ఓన్లీ సింగిల్ కలర్ అవైలబుల్ లో ఉంది.
సింగిలేనా?
అవును మేడం, ఓన్లీ సింగిల్స్.
బాగుంది. నెక్స్ట్ అండి.
ఇప్పుడు దాకా మీకు ఫ్రాక్స్ అన్ని చూపించా కదా, వెస్ట్రన్ వేర్ లో కూడా జస్ట్ వీడియో ఎక్కువసేపు తీసుకోకుండా జస్ట్ ఒక్క పీస్ మాత్రమే చూపిస్తున్నాను.
ఓకే. వెస్ట్రన్ వేర్ వస్తుందండి.
వెస్ట్రన్ వేర్ మేడం, ఇదంతా కూడా మీకు నిట్టెడ్ క్లాత్ అంటారు. ఇప్పుడు నిట్టెడ్ క్లాత్ లో జెంట్స్ వేరు, లేడీస్ వేర్ అంతా వస్తుంది.
అవునవును.
ఇప్పుడు కిడ్స్ వేర్ లో కూడా మొత్తం మీకు నిట్టెడ్ వేర్ వచ్చి మీకు లోపల ఒక టీ షర్ట్ టైప్ వచ్చి పైన ఒక కోట్ టైప్ వస్తుంది. అండ్ మీకు ప్యాంట్ వచ్చేటప్పటికి కార్గో మేడం.
ఓకే.
కిడ్స్ లో కూడా ఇప్పుడు కార్గో స్టైల్ అనేది బాగా వెళ్తుంది.
కార్గో.
అండ్ కార్గోతో పాటు కింద ప్యాంటు ఇది వచ్చేటప్పటికి బ్యాగీ స్టైల్ అంటారు. బ్యాగీ స్టైల్లో మనం
కింద ఎలాస్టిక్.
మన బాడీ తగ్గట్టు మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు.
ఓకే.
కార్గో వచ్చి ఇలా వస్తుంది. జస్ట్ శాంపుల్ గా ఒక పీస్ చూపించాను. నాకు తెలిసి నా దగ్గర around each size 50 to 60 models ఉన్నాయి నా దగ్గర.
బా.
అన్ని మోడల్స్ అందరూ మెయింటైన్ చేయరు, పెద్ద పెద్ద షోరూమ్స్ లో కూడా అన్ని మోడల్స్ మెయింటైన్ చేయరు. నా దగ్గర అన్ని మోడల్స్ ఉన్నాయి.
అవును. ఓకే.
సో ఇప్పుడు దాకా మీకు లేడీస్ వేర్ చూపించా, గర్ల్స్ వేర్ చూపించా కదా, ఇప్పుడు మీకు చిల్డ్రన్ బాయ్స్ వేర్ కూడా చూపిస్తాను.
బాయ్స్ వేర్ చూద్దాం. ఓకే.
జస్ట్ బోర్న్ నుంచి మీకు బాయ్స్ వేర్ లో ఏమొస్తే చూపిస్తున్నాను.
ఓకే.
మీకు జస్ట్ ఇప్పుడు అంతా ఫెస్టివల్ సీజన్ నడుస్తుంది కాబట్టి మీకు మొత్తం పార్టీ వేర్, ఎథ్నిక్ వేర్ చూపిస్తున్నాను.
ఓకే.
అసలు ఇదంతా కాకుండా జస్ట్ బోన్ లో మన దగ్గర వచ్చేటప్పటికి జుబ్బా దగ్గర నుంచి గ్లాస్గో జుబ్బా అంటారు. ఫస్ట్ అదే వేస్తారు ఎవరైనా కానీ.
అవును.
గ్లాస్గో జుబ్బా నుంచి కలర్ కలర్స్ జుబ్బాస్, తర్వాత hand gloves, leg gloves, cap, booties, rompers అన్ని మన దగ్గర. Bed sheets, dry sheets, baby carrier, తర్వాత బ్యాగ్ లో పెట్టి క్యారీ చేసేది బ్యాగ్స్, ఎవ్రీథింగ్, పిల్లోస్ అన్ని ఉంటాయి మన దగ్గర కిడ్స్ వి.
అవునవును. ఓకే.
మీకు జస్ట్ ప్రెసెంట్ ఇప్పుడు ఎథ్నిక్ వేర్ వరకు చూపిస్తున్నాను. ఇది వచ్చేటప్పటికి ఒక కొత్త డిఫరెంట్ స్టైల్ మేడం. ఇప్పుడు మొత్తం కూడా ఇలా సెట్స్ వచ్చేస్తున్నాయి కిడ్స్ కి. మీకు ఇలాగా బ్లేజర్ టైప్ వచ్చి shirt, pant, cap and shoes ఇలాగ మొత్తం మీకు సెట్స్ వచ్చేస్తున్నాయి.
shoes.
అండ్ దీని మీద మీకు ప్లెయిన్, ప్రింటెడ్ అండ్ అట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ గా మీకు కొంచెం చేంజ్ అవుతూ ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ గిఫ్ట్ పర్పస్ ఇవ్వచ్చు మేడం, ఓన్ పర్పస్ కూడా తీసుకోవచ్చు.
ఇది గిఫ్ట్ పర్పస్ కూడా ఇవ్వచ్చు చక్కగా. తీసుకోవచ్చు.
ఇప్పుడు మీకు అది జస్ట్ నార్మల్ గా క్లాసీ వేర్ చూపించా కదా, ఇప్పుడు మీకు దాంట్లో ఎథ్నిక్ వేర్. ఎథ్నిక్ వేర్ అంటే ఏమొస్తే చూపిస్తా చూడండి. కుర్తా వచ్చి మీకు పైన డిజిటల్ ప్రింట్ కోటు అండ్ మీకు ప్యాంట్ వస్తుంది అండ్ ధోతి వస్తుంది.
Coat type.
ప్యాంటు, ధోతి, కుర్తా పైజమా, కోటు, మీకు ఈ చైన్ అండ్ షూస్, ఇలా కంప్లీట్ గా ఒక ఫ్యామిలీ ప్యాక్ టైప్ గా ఒక బాయ్ కి గిఫ్ట్ ఇవ్వడానికైనా పర్సనల్ తీసుకోవడానికైనా మీకు చాలా బాగుంటది.
ఓకే. ఓకే.
మీకు ఇవి కాకుండా మీకు ప్యాంట్ షర్ట్స్ కూడా చూపిస్తాను. ఇవి వచ్చేటప్పటికి జస్ట్ బోర్న్ నుంచి 10 ఇయర్స్ దాకా అన్ని సైజెస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీకు ఇట్లాగా చూడండి, మీకు ఇది ఫ్యాబ్రిక్ చూడండి, నిట్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తారు.
అవునండి.
ఒక పాకెట్ వచ్చి అసలు కలర్ కాంబినేషన్ అనేది కొంచెం Different combination.
బాగుంది.
And దీనికి మ్యాచింగ్ ప్యాంట్ కూడా హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం.
ఓకే.
నార్మల్ ఫ్యాబ్రిక్ అయితే రాదు, హెవీ ఫ్యాబ్రికే వస్తుంది.
అవును. వీటిలో కూడా మనకి డిజైన్స్ వస్తాయి.
అవును మేడం, దీంట్లో ఇంకో కలర్ గ్రీన్ కలర్ వస్తుంది. మీకు
ఇప్పుడు ఇవన్నీ మనకి 15 ఇయర్స్ బాయ్స్ వరకు ఉంటాయండి.
10 ఇయర్స్ దాకా ఇట్లా సెట్స్ వస్తాయి మేడం. మీకు మిగతా వచ్చేసేటప్పటికి నార్మల్ గా మీకు దాని నెక్స్ట్ సైజ్ దగ్గర నుంచి విడిగా షర్ట్స్, విడిగా ప్యాంట్స్, విడిగా బ్లేజర్స్ అండ్ బ్లేజర్ లోపల T shirts, attach T shirts అన్ని వస్తాయి.
షర్ట్స్, ప్యాంట్స్. ఓకే.
ఇది వచ్చేటప్పటికి ఇంకొక క్లాసీ వేర్ మేడం.
బాగుందండి.
మీకు ఇలా కోట్ టైప్ వచ్చి కోట్ అటాచ్డ్ వచ్చి మీకు మొత్తం ఇట్లాగా ఇక్కడ చూడండి, మీకు ఇట్లాగా ఇలా వేస్తే ఫోటో ఉంది, ఎలా ఉందో అలాగే యాజ్ it is వచ్చేస్తుంది.
అటాచ్డ్. బాగుందండి.
అండ్ దీనికి మ్యాచింగ్ ప్యాంట్ కూడా. ఈ ఫ్యాబ్రిక్స్ కూడా చాలా హెవీ ఉంటాయి మేడం. అండ్ మీరు కాస్ట్ కంపేర్ చేయండి, ఇవి సేమ్ మీకు టూ టౌన్ లో కూడా చాలా అమ్ముతారు. అక్కడ కాస్ట్ ఇక్కడ కాస్టింగ్ అనేది కంపేర్ చేయండి, మీకు చాలా రీజనబుల్ గానే ఉంటుంది
ఓకే. ఇవి ఎంత నుంచి ఉన్నాయండి ప్రైస్?
మేడం. ఇది వచ్చేటప్పటికి 1000 నుంచి 2500 దాకా ఉన్నాయి మేడం. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్.
ఓకే.
మీకు ఇప్పుడు దాంట్లో మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ స్టైల్ చూపిస్తున్నాను మీకు ఇప్పుడు. ఇది వచ్చేటప్పటికి చూడండి, మొత్తం మీకు డిజిటల్ ప్రింట్, అసలు ఫ్యాబ్రిక్ చూడండి చాలా స్మూత్ గా చాలా బాగుంటది మీకు.
సూపర్ అండి అది. స్మూత్. అవును.
లోపల టీ షర్ట్ వచ్చి మీకు పైన కోటు అండ్ మ్యాచింగ్ ప్యాంటు. అసలు కలర్ కాంబినేషన్స్ కానీ ఇవి మీకు జస్ట్ శాంపుల్ చూపిస్తున్నాను మేడం.
బాగుంది.
ఇవన్నీ కూడా సైజ్ కి 20 to 30 colours, అంటే ఈ కలర్ ఈ దీంట్లోనే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి మన దగ్గర.
ఓకే. ఇది ఎంత అండి సుమారుగా?
ఇది వచ్చేటప్పటికి అరౌండ్ 1000 రూపీస్ మేడం. ఇది 1000 రూపీసే మేడం.
1000 రూపీస్ లో వచ్చేస్తుందా? ఓకే. బాగుందండి.
అది 1000 చెప్పాను కదా మీకు, 1000 దగ్గర నుంచి మీకు 2500 దాకా అన్ని విధాలుగా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి షాకెట్ అంటారు మేడం. షాకెట్ వచ్చేటప్పటికి మీకు షాకెట్ అంటే ఐడియా ఉంది. మీకు కింద కూడా మొత్తం బటన్ వచ్చి డబల్ పాకెట్ వచ్చి ఫ్లఫీ గా వస్తుంది ఇదంతా కూడా.
అవును.
ఇప్పుడు ఇది వచ్చేటప్పటికి కొత్తది. ఇది ఇంతకు ముందు మెన్స్ వేర్ లో వచ్చింది, ఇప్పుడు బాయ్స్ వేర్ లో కూడా వస్తుంది.
కొత్త ప్యాటర్న్.
ప్రతి దానికి కంపల్సరీ టీ షర్ట్ కంపల్సరీ వస్తుంది మేడం.
లోపల.
కంపల్సరీ టీ షర్ట్ వస్తుంది అండ్ మ్యాచింగ్ ప్యాంట్ కూడా.
ఓకే.
ప్యాంట్ కూడా చూసారా, కార్గో టైప్ వచ్చి పైన షాకెట్ వచ్చింది, కింద కార్గో వచ్చింది. యూనిక్ స్టైల్ మేడం ఇదంతా కూడా.
ఓకే.
వచ్చేటప్పటికి నిట్టెడ్ లో ఇంకొక మోడల్, ఇది కొంచెం షాకెట్ టైప్ వస్తుంది మేడం. ఇది కూడా ఇది నెట్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది అండ్ బాగా స్ట్రెచబుల్, కంఫర్ట్ చాలా బాగుంటది. అండ్ మీకు ఇది 2 in 1, 3 in 1 కూడా వేసుకోవచ్చు. ఇది కూడా సేమ్ అంతే, కార్గో ప్యాంట్ వచ్చి మీకు డిఫరెంట్ యూనిక్ స్టైల్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా మీకు డిఫరెంట్ గా ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ కూడా జస్ట్ మీకు జస్ట్ శాంపుల్స్ చూపించానండి. మీకు బాయ్స్ వేర్ లో కానీ, గర్ల్స్ వేర్ లో కానీ, daily wear, night dresses, cotton frocks, T shirts, knickers అన్ని everything, short tops, jeans, kids కి jeans, elastic jeans, everything A to Z ఒక రెడీమేడ్ లో కావాల్సినది అంతా ఒక షాప్ లోనే మీరు మొత్తం పర్చేస్ చేసేయచ్చు.
Okay. ఓకే.
ఎక్కడైనా ఒక్కసారి మీరు సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ ని. నా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా పెడతాను, మా మొబైల్ నంబర్ కూడా పెడతాము. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు కాల్ చేయొచ్చు. పేజ్ ని కూడా ఫాలో అవ్వచ్చు. మా పేజ్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి కూడా మేము దాంట్లో అప్డేట్ చేస్తూ ఉంటాము.
ఓకే.
ఇంకేమైనా వివరాల కోసం కాల్ చేయండి. Thank you.
Okay.